ఏంటది? ఆతృతగా అడిగాడు యశ్వంత్. జేబులో నుంచి స్పెన్సర్ చుట్టతీసి దానికున్న రేపర్ మెల్లగా ఊడదీశాడు. గంభీరంగా ఎదురుగా ఉన్న వాళ్ళని చూశాడు ప్రొఫెసర్ జయరాం. అందరూ ఆయన చెప్పే విషయం కోసం చకోర పక్షుల్లా చూడసాగారు. ఆయనకొచ్చిన ఐడియా ఏమిటో చెప్పగలరా? కవ్విస్తున్నట్లుగా అన్నాడు ప్రొఫెసర్ జయరాం. తెలీదు అన్నాడు యశ్వంత్. కపర్ది తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఎన్నో దిగ్విజయ యాత్రలు చేసి అపార ధనరాశుల్ని సంపాదించిన మహారాజుకొచ్చిన అద్భుతమైన ఆలోచనేమిటి? ఒకటి, రెండు, మూడు క్షణాలు గడిచాయి. అందరి ముఖాల్లో టెన్షన్. తాను భోజరాజుకు విక్రమార్కుడికి ఏమాత్రం తీసిపోని మహారాజు. అలాంటి తనకు విక్రమార్కుళ్లాగా చరిత్ర ప్రసిద్ధమైన సింహాసనం కావాలనుకున్నాడు. అది golden throne with diamonds and pearls. వజ్రాలు పొదిగిన రత్నఖచిత సింహాసనం కావాలనుకున్నాడు. విక్రమార్కుడి సింహాసనం లాంటి సింహాసనమే చేయించాలనుకున్నాడు. అదే శ్రీకృష్ణదేవరాయలకొచ్చిన exciting and most fascinating idea. ఆయన కంఠం గంభీరంగా పలికింది. ఒక్కసారి ఊపిరి పీల్చి వదిలాడు కపర్ది. ఆశ్చర్యంగా వింటున్నాడు యశ్వంత్. ప్రియంవద ముఖంలో మాటలకందని భావం. శ్రీకృష్ణదేవరాయలు ఆ సింహాసనం చేయించాడా? ఠక్కునడిగింది సులోచన. కపర్ది సులోచన వంక కోపంగా చూశాడు. ఆమె అతని కోపాన్ని కొంచెం కూడా కేర్ చేయలేదు. తనకొచ్చిన ఆలోచనను వెంటనే మహామంత్రి తిమ్మరసుకు చెప్పాడు. తిమ్మరసు ఆ విషయం గురించి దీర్ఘంగా ఆలోచించాడు. మీకొచ్చిన ఆలోచన చాలా గొప్పదే మహారాజా. కానీ ఆ సింహాసనం చేయగల స్వర్ణశిల్పి ఎవరు? అంతేకాకుండా రోజురోజుకు మీకు పెరిగిపోతున్న ప్రాభవాన్ని చూసి ఈర్షపడే బహమనీ సుల్తానులు, రోజురోజుకు ఈ నేల మీద బలపడుతున్న పోర్చుగీసు వాళ్ళు మీ దగ్గర స్వర్ణసింహాసనం ఉందంటే భరించగలరా? మీ శత్రువులందరూ ఏకమైతే విజయనగర సామ్రాజ్యం ఉనికి ఏమవుతుందో ఊహించగలరా అని తిరిగి ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణదేవరాయలు చిన్నగా నవ్వాడు. ఈ అల్పుల గురించి భయపడవలసిన పనిలేదు మహామంత్రి. అంతగా అయితే ఆ స్వర్ణ సింహాసనాన్ని రహస్యంగా తయారు చేయించండి. ఎంత ధనమైనా సరే దానికోసం వెచ్చించండి అన్నాడు. మీ పూర్వీకులు కంపన, గంగాబ, మధుర, విజయ దిగ్విజయయాత్రలో అపార ధనరాశుల్ని సంపాదించారు. అంతేకాకుండా మీ కులగురువైన విద్యారణ్య స్వాముల వారు అనుగ్రహించిన ధన కనక రత్నాలు అన్నీ అపారంగా ఉన్నాయి. ఎక్కడున్నాయి మహామంత్రి? విజయనగర సామ్రాజ్యం కోసం తన తపశ్శక్తి ధారపోసి సంపాదించిన ధనమంతా ఆయన అనుజ్ఞ మేరకే ఓ పర్వత గుహలో భద్రంగా దాచిపెట్టబడింది. దాంతోపాటు కంపన దిగ్విజయయాత్రలో సాధించిన అపార ధనరాశులు కూడా ఆ పర్వతంలోనే ఉన్నాయి చెప్పాడు తిమ్మరసు. పర్వత బిళంలో అపార ధనరాశులా? ఈ విషయం నాకు తెలీదే అన్నాడు కృష్ణదేవరాయలు. ఈ రహస్యం నాకు తెలుసు మహారాజా. రాజ్యం నిర్వీర్యమైనప్పుడు మాత్రమే ఆ ధనరాశుల్ని వాడమని మీ పూర్వీకుల ఆజ్ఞ అన్నాడు మహామంత్రి.
ఆ పర్వత బిళం ఎక్కడుంది మహామంత్రి? చెప్తాను మహారాజా. ఆ పర్వత బిళం కేవలం పర్వత బిళం కాదు, కొండను తొలిచి లోపల రాజప్రసాదాలు నిర్మించిన కొండ. పైకి చూడ్డానికి కొండలా ఉన్నా మన రాజప్రసాదమంత ప్రదేశం ఆ కొండలోపలుంది. అనేక భవనాలతో ముందుచూపుగా విద్యారణ్య స్వాముల వారి చేత నిర్మించబడింది చెప్పాడు తిమ్మరసు. అద్భుతం మహామంత్రి, అద్భుతం అన్నాడు రాయలు. నేను ఎన్నిక చేసిన స్వర్ణశిల్పిని అక్కడకు తీసుకువెళ్ళి అక్కడే స్వర్ణ సింహాసనాన్ని తయారు చేయిస్తాను మహాప్రభు అని వినయంగా అన్నాడు వృద్ధమంత్రి. అవశ్యం అలాగే చేయండి అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. ఒక్కసారిగా రిలాక్స్ అయ్యాడు ప్రొఫెసర్ జయరాం గతంలో నుంచి. ఫ్యాంటాస్టిక్, కొండలోపల రాజాంతఃపురం, ఇది ఎక్కడా వినలేదే కనలేదే అన్నాడు యశ్వంత్. వినకపోవడమేమిటి, ఈజిప్ట్లోని పిరమిడ్లు అన్నీ అలాంటివే. లోపల కొన్ని వందల గదులతో ఉండి బయట కొండ శిఖరంలా పిరమిడ్ ఉంటుంది. దానిలోకి ఎలా వెళ్లాలో కూడా తెలీదు అన్నాడు కపర్ది. ఈజిప్షియన్లు ఆనాటికే అంత సంస్కృతిని సాధించారా? అవును, ఈజిప్ట్లోని వ్యాలీ ఆఫ్ కింగ్స్లో ఇలాంటి అనేక రకాలైన పిరమిడ్లున్నాయి. క్రీస్తు పూర్వం రెండు వేల ఏడు వందల ఎనభై నుండి రెండు వేల రెండు వందల యాభై మధ్యకాలంలో కొన్ని వేల పిరమిడ్లు నిర్మించారు. మొట్టమొదట జోసర్ అనే రాజు నిర్మించిన స్టెప్ పిరమిడ్ చరిత్ర ప్రసిద్ధికెక్కింది. అది ఏడు రకాలైన చతురస్రాలతో ఒకదాని మీద ఒకటి నిర్మించారు. దానిలో అనేకమైన గదులు, కారిడార్లు, ఛాంబర్స్ ఉన్నాయి. అంతేకాకుండా ప్రపంచ ప్రఖ్యాతి చెందిన చియోప్స్ పిరమిడ్ కూడా వ్యాలీ ఆఫ్ కింగ్స్లో ఉంది. ఆ పిరమిడ్ ప్రత్యేకత ఏమిటి? ఇది అతిపెద్ద పిరమిడ్. వాషింగ్టన్ క్యాపిటల్ బిల్డింగ్ ఏకాఏకిని దీనిలో ఉంచేయచ్చు. అంత పెద్ద పిరమిడ్ ఈ చియోప్స్. కాబట్టి కొండలోపల రాజాంతఃపురాల్ని నిర్మించడం ఏమీ విశేషం కాదు. బహుశా ఈజిప్ట్లోని ఆర్కోటికర్స్ ఎవరో ఆ రోజుల్లో విద్యారణ్య స్వాముల వారికి గైడెన్స్ ఇచ్చి ఉండొచ్చు నవ్వుతూ అన్నాడు కపర్ది. నాగరికత అభివృద్ధిలో ఒకరికి వచ్చిన ఐడియా మరొకరికి కూడా వచ్చుండొచ్చు యశ్వంత్ అన్నాడు. అంతేకాకుండా ఏదన్నా యుద్ధం వచ్చినప్పుడు సైన్యంతో సహా దాగి ఉండడానికి అలాంటి రహస్య ప్రదేశాలు ముందు చూపుతో తయారు చేసి ఉండొచ్చు అన్నాడు చంద్రహాస్. టాపిక్ పక్క ట్రాక్ పడుతున్నట్లుగా అనుమానించాడు ప్రొఫెసర్ జయరాం. గొంతు సవరించుకున్నాడు. అలా మహామంత్రి తిమ్మరసుకు స్వర్ణసింహాసనం చేసే బాధ్యతను అప్పజెప్పాడు శ్రీకృష్ణదేవరాయలు. తిమ్మరసు స్వర్ణసింహాసనం చేసే స్వర్ణశిల్పి కోసం విజయనగర సామ్రాజ్యమంతా వేగుల ద్వారా వెతికించాడు. చిట్ట చివరకు బసవన్న అనే స్వర్ణశిల్పి దొరికాడు. ఆయన అద్భుత శిల్పి. బంగారు పనితనంలోనూ శిల్పాలు చెక్కడంలో కూడా మంచి ప్రజ్ఞున్న వ్యక్తి. ఆ వ్యక్తిని తీసుకొచ్చి తిమ్మరసు ముందు పెట్టారు గూఢచారులు. స్వర్ణశిల్పికి రాజు కోరిక తెలియపరిచాడు తిమ్మరసు. స్వర్ణసింహాసనానికి సంబంధించిన ప్రతిమను తయారు చేసుకురమ్మన్నాడు.
బసవన్న పది రోజుల్లో ఆ స్వర్ణసింహాసనం మోడల్ చేసుకొచ్చాడు. ముప్పై రెండు మెట్లతో మెట్టు మెట్టుకు అటు చివర ఇటు చివర స్వర్ణ సాలబంజికలతో ఆ సింహాసనం మోడలుంది. అద్భుతంగా ఉంది ఆ ప్రతిమ. దాన్ని శ్రీకృష్ణదేవరాయలకు చూపించాడు తిమ్మరసు. శ్రీకృష్ణదేవరాయలు వెంటనే ఆ సింహాసనం తయారు చేయమన్నాడు. అప్పుడు ప్రారంభమైంది అసలు సమస్య. ఏంటది? అడిగాడు యశ్వంత్. అందరి ముఖాల్లో టెన్షన్ అలుముకుంది. అందరూ శ్రీకృష్ణదేవరాయల కాలానికి వెళ్ళిపోయారు ఆలోచనల్లో. వాళ్ళందరి కళ్ల ముందు బసవన్న తయారు చేసిన బంగారు సింహాసనం కదలాడుతోంది. మళ్లీ ప్రారంభించాడు ప్రొఫెసర్ జయరాం. బసవన్నతో పాటు ఇంకా కొందరు శిల్పులను పిలిస్తే ఆ రహస్యం బయటకు పొక్కుతుంది. శ్రీకృష్ణదేవరాయలు ప్రజలను పట్టించుకోకుండా అద్భుత సింహాసనం నిర్మించడంలో మునుగున్నాడంటే ప్రజల్లో అసంతృప్తి చెలరేగి ప్రజలు ఆయన పరిపాలన మీద తిరుగుబాటు చేయడానికి అవకాశం ఉంది. బసవన్న ఒక్కడే గనక చేస్తే సింహాసనం నిర్మాణం ఆలస్యమైపోతుంది. ఆ సమస్య గురించి తీవ్రంగా ఆలోచించారు ఆ ముగ్గురు. జీవితంలో ఒక్కసారైనా ఆ సింహాసనం మీద కూర్చుని మరణించిన అదృష్టమే. కనీసం వృద్ధాప్యంలోనైనా ఆ సింహాసనం మీద కూర్చుంటాను, కానివ్వండి నిర్మాణాన్ని అన్నాడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయనకు భావితరాల్లో పేరు ప్రఖ్యాతులు రావాలనే కోరికే గాని ఆ సింహాసనం మీద కూర్చోవాలని కాదు. తిమ్మరసు బసవన్నను ఆయన కొడుకును తీసుకుని రహస్య మార్గం ద్వారా నగరానికి దూరంగా ఉన్న కొండల్లోకి తీసుకువెళ్ళాడు. ఆ రహస్య మార్గం ద్వారా కొండ గర్భంలోకి వెళ్ళిన బసవన్న ఆశ్చర్యపోయాడు. అనేకమైన గదులు. ఆ గదులన్నింటినీ దాటి కొండ మధ్య భాగం అనబడే చోట ఓ గుండ్రని భవనం ఉంది. ఆ భవనం చుట్టూ ఈ మిగతా గదులన్నీ వ్యాపించున్నాయి. ఆ గదిలో ఉన్నాయి విద్యారణ్యస్వామి ప్రసాదించిన అపార ధనరాశులు, కంపన దిగ్విజయ యాత్రలో సాధించిన ధనకనక వస్తువాహనాలు. ఆగాడు. స్పెన్సర్ చుట్ట గట్టిగా గాఢంగా పీల్చి పొగ వదిలాడు ప్రొఫెసర్ జయరాం. అందరి ముఖాల్లో ఉత్కంఠ, టెన్షన్. శిఖరాగ్రాన్ని చేరుకుంటున్న అమోఘమైన ఉత్కంఠ. చిన్నగా నవ్వుకున్నాడు. విద్యారణ్యస్వామికి ఆ అపార ధనరాశులెలా వచ్చాయి? యశ్వంత్ అడిగాడు. అబ్జర్డ్ క్వశ్చన్, అయినా సమాధానం చెప్తాను అన్నాడు ప్రొఫెసర్. చెప్పండి అన్నాడు కపర్ది. రిలాక్స్ కావడం కోసం గోల్డ్ ఫ్లేక్ సిగరెట్ వెలిగించి గట్టిగా గాఢంగా పీల్చి వదిలాడు. విద్యారణ్యస్వామి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం తీవ్రంగా తపస్సు చేశాడట. ఆయనకు లక్ష్మీదేవి కరుణించలేదు. అలా నలభై సంవత్సరాలు లక్ష్మీ అనుగ్రహం కోసం ప్రయత్నించి విసుగు చెంది యజ్ఞహోమంలో తన తలను కత్తిరించుకోబోగా లక్ష్మీదేవి ప్రత్యక్షమై, వత్స, కేవలం ఓ వ్యక్తి కోసం నేను అనుగ్రహించాను. కానీ ఓ సమాజం కోసం పనిచేయాలనుకున్నప్పుడు నా కృప ఉంటుంది. నీ వల్ల విజయనగర సామ్రాజ్యం స్థాపించబడుతుంది. నీ తపస్సు వల్ల సాధించిన ధనరాశులు ఆ సామ్రాజ్య నిర్మాణం కోసం ఉపయోగించు.
ఆ ధనరాశుల్ని నీ స్వార్థం కోసం ఉపయోగిస్తే మాత్రం అవి ఏమాత్రం నిలవు. నువ్వే కాదు, ఏ వ్యక్తి అయినా అపార ధన సంపాదనను కేవలం వ్యక్తిగతంగా ఉపయోగించుకోవాలనుకుంటే నేను అలాంటి వ్యక్తి వద్ద నుంచి వెళ్ళిపోతాను, నిలవను అని చెప్పి అతని ముందు రత్నరాశులు కురిపించి అదృశ్యమైందట. ఫ్యాంటాస్టిక్ స్టోరీ ప్రియంవదంది. A cock and bull story Yashwant అన్నాడు. అయితేనేం, ధనానికి గమ్యం సమాజ ఉద్ధరణే అని ఈ కథ సందేశం. అప్పటి వరకు మౌనంగా ఉంది అనుకున్న అక్షత అంది. ఎనీహౌ, విద్యారణ్యస్వాముల వారి వల్ల లభించిన ధనరాశులో లేకపోతే కంపన కొల్లగొట్టిన ధనరాశులో మొత్తానికి ఆ సర్క్యులర్ రూంలో అపార ధనరాశులున్నాయి. అక్కడే సింహాసనం నిర్మించమని బసవన్నను అతని కొడుకును అక్కడే వదిలేసొచ్చాడు. బసవన్న అక్కడే ఉంటూ ఆ బంగారు సింహాసనం తయారు చేయసాగాడు. నెల రోజులకొకసారొచ్చి భార్యాబిడ్డలను కలిసి వెళ్లేవారు. అతనితో పాటు అతని కొడుకు ఈశ్వరాచార్యులు ఆ సింహాసనం నిర్మాణంలో పాల్గొన్నారు. అలా చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. బసవన్న మరణించాడు. అయినా సింహాసనం పూర్తి కాలేదు. ఈలోగా అనేక సంఘటనలు జరిగిపోయాయి. సింహాసనాన్ని తయారు చేయడంలోనే మునిగిపోయాడు ఈశ్వరాచార్యులు. ఈలోగా నడివయసులో శ్రీకృష్ణదేవరాయలు మరణించాడు. ఆయన తర్వాత ఆయన చిన్న కొడుకైన సదాశివరాయలు అసమర్థుడవడం వల్ల శ్రీకృష్ణదేవరాయలు అల్లుడు అళితరామరాయలు సింహాసనం అధిష్ఠించాడు. ఆయన కాలంలో ఆ అద్భుత సింహాసనం తయారైంది. ఆ సింహాసన నిర్మాణం శ్రీకృష్ణదేవరాయలు కూతురు మోహనాంగికి తప్ప మరెవ్వరికీ తెలీదు. ఈలోగా పోర్చుగీసు వాళ్లు బలవంతులైపోయారు. రాక్షస తంగిడ యుద్ధం వలన విజయనగర సామ్రాజ్యం నాశనమైంది. అళియరామరాయలు శత్రువుల చేతికి చిక్కి మరణించాడు. ముస్లిం సైన్యాలు విజయగర్వంతో రక్షణలేని విజయనగరంలో ప్రవేశించి దోచుకుని ఆలయాలను రాజప్రాసాదాలను కూల్చి ధ్వంసం చేశారు. మోహనాంగి ఆత్మహత్య చేసుకుంది. పదిహేడు వందల డెబ్బై ఆరులో సదాశివరాయలు మరణించాడు. బసవన్న ఈశ్వరాచార్యులు చేసిన బంగారు సింహాసనం గురించి బహమనీ సుల్తానులకు ఎవరో చెప్పారు. స్వర్ణకారుల ఇళ్ల మీద దాడులు జరిగాయి. ఈశ్వరాచార్యులు భార్యాబిడ్డలతో పారిపోయి ఆంధ్రదేశంలో తలదాచుకున్నాడు. సింహాసనానికి వెళ్లే కొండ ఎక్కడుందో కొడుకు వీరాచార్యునికి చెప్పి మరణించాడు ఈశ్వరాచార్యులు. వీరాచార్యులు ఆ మార్గమంతా రాగిరేకుల మీద చెక్కి జరిగిన విషయమంతా రాగిరేకుల్లో రాసి మరణించాడు. మనకు దొరికింది వీరాచార్యుని అస్థిపంజరమే. పూర్తి చేసి గంభీరంగా సోఫా వెనక్కి వాలాడు professor Jayaram. Incredible, wonderful! Srikrishnadevarayalu స్వర్ణ సింహాసనం, చరిత్రకందని అద్భుత సింహాసనం. ఆ సింహాసనాన్ని వెలికితీస్తే మీ పేరు చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది అన్నాడు కపర్ది. వెల్, ఈ విషయమంతా ఆ రాగి రేకుల్లో ఉంది. ఆ పర్వతాన్ని ఎలా చేరుకోవాలో అందులో గీయబడింది. కానీ ఆ పర్వతం ఎక్కడో మాత్రం తెలియపరచలేదు అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అంటే మరెవరికైనా దొరికినా వాళ్లకు ఉపయోగం లేకుండా చేయడానికి ఉద్దేశించి ఆ రాగిరేకు తయారు చేసి ఉండొచ్చు.
నేను ఆ రాగిరేకులో చెప్పిన ప్రాంతమంతా తిరిగాను. అది బహుశా విజయనగరానికి దగ్గరున్న కొండ ప్రాంతాల్లో కావచ్చు. దానికి సంబంధించిన ఏదైనా క్లూ ఇచ్చాడా? ఇచ్చాడు. ఆ క్లూ గమ్మత్తుగా ఉంది. మోస్ట్ ఇంటిగ్రేట్ లిటరేచర్లో ఉంది అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ఏంటది? కపర్ది అడిగాడు. జేబులోంచి కాగితం తీశాడు. నవగ్రహాలు తలకిందులైన చోట, హరిహరులు కలిసిన చోట, పశ్చిమాన ఆకాశం స్వర్ణకాంతితో వెలుగొందే చోట, పర్వత శిఖరంపై సూర్యుడు బంగారు కలసమై మెరిసే చోట, ఆ చోట ఆలయ ద్వారాలు ద్వారమయ్యే చోట, విఘ్నేశ్వరుడి ఒంటికొమ్ము బ్రుకుటిని తాకే చోట, ఆ చోటుంది అద్భుత ద్వారం. స్వర్ణసింహాసనానికి అదే మూలద్వారం. ఈ భావనతో ఈ లైన్లు రాయబడున్నాయి అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అవి చాలు ఆ కొండ ఎక్కడో కనుక్కోవడానికి. వీటి సాయంతో కనుక్కుంటారా? నిస్సందేహంగా. వాటి ద్వారా ఆ స్వర్ణసింహాసనం ఎక్కడుందో కనుక్కుంటాను. టుటుంకాను సమాధి రహస్యం కనుగొన్న హోవర్డ్ కార్డర్లాగా, ఇస్కాన్ అపార ధన సంపద ఉన్న ఎసింజెస్ అగ్నిపర్వతాన్ని కనుగొన్న డాక్టర్ రైటర్లాగా నా పేరు చరిత్రలో చిరస్థాయిగా మిగిలిపోతుంది అన్నాడు తన్మయంగా Kapardi. Okay my dear friend, మన గ్రేట్ అడ్వెంచర్ ఎప్పటినుంచి ప్రారంభిద్దామంటావు? రేపటినుంచే ప్రారంభిద్దాం అన్నాడు ప్రొఫెసర్. ఆ ప్రదేశం ఏదో తెలియకుండా ఎలాగా? రేపే మనిద్దరం కర్ణాటకలో విజయనగరం దగ్గరున్న పర్వతాలను శోధిద్దాం కపర్దన్నాడు. ఈలోగా ఈ చిత్రమైన పద్యపాదంలోని లైను డీకోడ్ చేద్దాం అన్నాడు ప్రొఫెసర్ జయరాం. ఓకే, మీ అందరికీ హోటల్లో రూమ్ బుక్ చేశాం అన్నాడు ప్రొఫెసర్ జయరాం. నోనో ప్రొఫెసర్, మేము హోటల్లో ఉండం. ఈ రాత్రంతా ఈ లైను డీకోడ్ చేయడానికి కూర్చుంటాం అన్నాడు కపర్ది. అన్వేషణ ఇప్పుడే ప్రారంభమైంది అంది సులోచన. హోవర్డ్ కార్డర్ రంగంలోకి దిగాడు. అందరూ పక్కున నవ్వారు. కపర్ది, జయరాం గదిలో కూర్చునున్నారు. వాళ్ల ముందు వెడల్పైన టీపై, టీపై మీద కంప్యూటర్ పేపర్స్, ఓ పక్క రాగిరేకులు. కపర్ది సీరియస్గా కాగితాల వంక చూస్తున్నాడు. ప్రియంవద ఎదురుగా సోఫాలో కూర్చుని స్పింక్స్ నవల చదువుతోంది. అప్పుడు రాత్రి పది గంటలు. ప్రొఫెసర్ జయరాం అత్యంత నమ్మకస్తులు కపర్ది, ప్రియంవదలు. ప్రియంవద తండ్రి కూడా ఆర్కియాలజిస్ట్. ఆయన మరణించి ఇప్పటికి ఐదేళ్లవుతోంది. తండ్రిలాగే ప్రియంవద కూడా ఆర్కియాలజీలో మంచి ఇంట్రెస్ట్. తండ్రితో పాటు అనేక ఎక్స్కవేషన్స్లో పాల్గొని ఈ మధ్యనే రీసెర్చ్ పేపర్స్ సబ్మిట్ చేసింది. ఆమె ఆర్కియాలజీలో ఎన్నుకున్న research subject pre historical culture of Vijayanagara dynasty. శ్రీకృష్ణదేవరాయల కాలానికి సంబంధించిన అనేక విషయాల్లో ఆమె నిష్ణాతురాలు. కపర్ది పేపర్లోని డీకోడ్ చేసిన పద్య పాదాలన్నింటినీ ఓసారి చూశాడు.
నవగ్రహాలు తలకిందులైన చోట, హరిహరులు కలిసిన చోట, పశ్చిమాన ఆకాశం స్వర్ణకాంతిలో వెలుగొందే చోట, పర్వత శిఖరంపై సూర్యుడు బంగారు కలసమై మెరిసే చోట, ఆ చోట ఆలయ ద్వారాలు ద్వారమయ్యే చోట, విఘ్నేశ్వరుడి ఒంటికొమ్ము భ్రుకుటిని తాకే చోట, ఆ చోటుంది అద్భుత ద్వారం. స్వర్ణసింహాసనానికి అదే మూలద్వారం. కపర్ది ఆ పద్యాన్ని ఒకటికి రెండుసార్లు చదివాడు. అతనికేమో అర్థమైనట్లు అనిపించింది. ప్రియంవదగారు, శైవ వైష్ణవ మతాల ప్రాబల్యం తగ్గించి సర్వసమాన సౌభ్రాతృత్వాన్ని కల్పించడం కోసం నన్నయ్య హరిహరనాథుణ్ణి సృష్టించాడు కదూ. ఆయనకు ఆలయాలు కట్టిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? కపర్ది అడిగిన ప్రశ్నకు పుస్తకం పక్కన పెట్టేసింది ప్రియంవద. ఆంధ్రదేశంలో పదకొండవ శతాబ్దంలో హరిహరనాథుడు అనే దేవుణ్ణి సృష్టించాడు నన్నయ్య. ఆయన ఆలయం రాజమహేంద్రవరంలో కట్టినట్టు రుజువులున్నాయి. కానీ ఆ ఆలయం ఇప్పుడు ఎక్కడుందో ఎవరూ చెప్పలేరు. రాజమండ్రిలో కాదు, కర్ణాటకలో ఎక్కడైనా ఉందా? కపర్ది ప్రశ్నకు కొంచెం ఆశ్చర్యపడింది ప్రియంవద. శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ శైవ వైష్ణవ భేదాలు తలెత్తితే హరిహరనాథుడి ఆలయం కట్టించినట్లు జానపద గాథల్లో ఉంది. దానికి చారిత్రక ఆధారం లేదు. అప్పటికే జైన మతం, ముస్లిం మతం బాగా వ్యాప్తి చెందున్నాయి. హిందువులు కలిసికట్టుగా ఉంటారు కానీ మళ్ళీ శైవం వైష్ణవం అని కత్తులు దూసుకోరు, ప్రొఫెసర్ జయరాం అన్నాడు. కర్ణాటకలోని జానపదుల్లో శైవ వైష్ణవ భావాలుండేవి. చెన్నబసవడు, వీరశైవం కర్ణాటకలోనే బాగా రూపుదిద్దుకున్నాయి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో కొన్ని ఆటవిక జాతుల్లో ఈ భావం బాగా ఉండేది. వాళ్ల కోసం ఆ రోజుల్లో శ్రీకృష్ణదేవరాయలు హరిహర దేవాలయం కట్టుండాలి. ఇది కేవలం నా ఊహ, వాస్తవం కాకపోవచ్చు అంది ప్రియంవద. ఈ కాగితాలు చూస్తుంటే కొండల మధ్యలో ఎక్కడో హరిహర దేవాలయం కనుగొంటే స్వర్ణసింహాసనం ఎక్కడుందో తెలుసుకోవచ్చు. అయితే మనం ఎక్కడి నుండి బయలుదేరదామంటావ్? అడిగాడు ప్రొఫెసర్ జయరాం. హంపి దగ్గర నుంచి బయలుదేరదాం. అక్కడ దగ్గరలో ఉన్న కొండలు పర్వతాలు సర్వే చేద్దాం. అయితే ఈ ఎక్స్పెడిషన్స్కు ఎవరెవరిని తీసుకువెళదాం అన్నాడు ప్రొఫెసర్. అందరం వెళదాం. మనం ముగ్గురం మాత్రం హరిహర దేవాలయాలను వెతుకుదాం. మిగతా వాళ్ళు హంపి శిథిలాలు చూస్తూ ఆనందిస్తారు అన్నాడు కపర్ది. ముందుగా మనం ముగ్గురం వెళ్ళి చేసేదేముంది, అందరం ఆ కొండల్లో గుట్టల్లో వెతుకుదాం. సాయంకాలానికి హంపికొచ్చి మనం మన డెవలప్మెంట్స్ చర్చించుకుందాం. ఇది బాగానే ఉంది. మరి గ్రూపులుగా వెళ్ళి వెతికే కంటే ఇద్దరిద్దరూ ఒక గ్రూపుగా కలిసి వర్క్ చేస్తే బాగుంటుంది. మీరే టీమ్స్ను డిసైడ్ చెయ్యండి అన్నాడు కపర్ది.
నేను చంద్రహాస్ ఒక టీం, యశ్వంత్ ప్రియంవద. నోనో, మీ టీమింగ్ బాగాలేదు. మీకు చంద్రహాస్ అక్కర్లేదు. మీ పక్కన సులోచన, యశ్వంత్తో అక్షత, నేను ప్రియంవద, చంద్రహాస్ ఒక్కడే ఒక team. He is one man army గర్వంగా అన్నాడు ప్రొఫెసర్ జయరాం. మన ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేయండి. మనకో కుక్, అతనికిద్దరు అసిస్టెంట్స్, ఓ వ్యాన్, నా కాంటెస్సా కారు, మనతో వర్క్ స్పాట్లో అసిస్ట్ చేయడానికి మరో ఇద్దరు. పెళ్లికి వెళ్ళినట్లు అంతమంది ఎందుకు? స్పాట్ కనుక్కోవడానికి, తర్వాత ఎక్స్కవేషన్స్ చేసేటప్పుడు కుక్సు, అసిస్టెంట్సు కావాలి. ఇప్పుడు అవన్నీ అనవసరం అన్నాడు ప్రొఫెసర్. సరే అయితే ఇవన్నీ రెండు రోజుల్లో సిద్ధం చేయించండి, బయలుదేరదాం అన్నాడు కపర్ది. ప్రియంవదకు నిద్రొచ్చినట్లుంది. ఆమె కూడా లేచింది. ఎలా ఉంది మన ప్లానింగ్ అన్నాడు. బాగానే ఉంది గాని ఈ ప్రయాణంలో నాలుగు రైఫిల్స్, ఓ పది రివాల్వర్లు తీసుకురండి నవ్వుతూ అంది ప్రియంవద. అవన్నీ ఎందుకండి, మనం వెళుతోంది క్రైమ్స్కు కాదు కదా, సెర్చింగ్కు అవన్నీ ఎందుకు? కర్ణాటక అడవుల్లో మ్యానేటర్స్ ఉంటాయి. అంతేకాకుండా ఇంకా భయంకరమైన క్రూరమృగాలు ఉంటాయి. మన రక్షణ కోసం వాటిని ఉపయోగిస్తే మంచిది అంది ఆమె. ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం జంతువుల్ని చంపడం నేరం కదా. ఆ విషయం వాటికి తెలియదు కదండి. మన దగ్గర ఏ ఆయుధం లేకపోతే అవే మనల్ని భోంచేస్తాయి. కపర్దికి ఆమెిచ్చిన సలహా కూడా బాగా నచ్చింది. దుర్గమారణ్యాల్లో సంచరించేటప్పుడు చేతిలో ఆయుధం ఉంటే మంచిది. కర్ణాటక అడవుల్లో ఏనుగులెక్కువ. అవి వ్యాన్ను, జీపులను ఒక్కొక్కసారి నుజ్జునుజ్జు చేస్తాయి. వాటిని భయపెట్టడానికైనా పనికొస్తాయి. సరే, ఆ ఆయుధాల సంగతి నేను చూస్తాను, మీరు ప్రయాణపు ఏర్పాట్లు చూడండి అని కపర్ది లేచి నిలబడ్డాడు. ప్రొఫెసర్ జయరాం తలెత్తి పైకి చూశాడు. గుడ్ నైట్ మిస్టర్ కపర్ది, ఈ రాత్రి హాయిగా నిద్రపోండి, ఉదయాన్నే కలుస్తాను అన్నాడు. గుడ్ నైట్ అని అక్కడి నుంచి కదిలాడు కపర్ది. ప్రియంవద వెళ్ళిపోవడానికి లేచి నిలబడింది. ఈ రాత్రి ఈ కాపర్ షీట్స్లో ఉన్న ప్లానింగ్ని డీకోడ్ చేయాలని నిశ్చయించుకున్నాను, అందుకే ఈ రాత్రి నిద్రపోను అన్నాడు ప్రొఫెసర్ జయరాం. అంకుల్, మీ ఆరోగ్యం బాలేదు, ప్లీజ్ నిద్రపోండి అంది Priyamvada. Sorry my baby, please అన్నాడు. కాపర్ షీట్స్ ఆయన చేతిలోంచి లాగి ఆయన్ని మంచం మీద కోలేసి లైట్ ఆర్పింది ప్రియంవద. గుడ్ నైట్ అంకుల్ అని తుర్రున ఆ కింద గదిలోకి పరిగెత్తింది. కపర్ది వ్యాన్ ముందు నిలబడున్నాడు. ప్రొఫెసర్ జయరాం వ్యాన్ లోపలకు సామాను చేరవేసే పని పర్యవేక్షిస్తున్నాడు. కపర్ది ప్రొఫెసర్ జయరాం దగ్గరకొచ్చాడు. ప్రియంవదగారు చెప్పినట్లు అమ్యునేషన్ లోపల పెట్టారా అడిగాడు. మనిషికో వెల్డర్ మిషన్ పిస్టల్, ఓ నాలుగు dart guns, A K forty seven, Kalashnikov rifles ఓ నాలుగు వ్యాన్లు సర్దాను. ఫ్లేర్ గన్స్ కూడా అరేంజ్ చేస్తే మంచిది కపర్ది అన్నాడు. స్లో బర్నింగ్ మెగ్నీషియం ఫ్లేర్స్ తెప్పించాను. కొండబిలం చీకట్లో మనకు ముందు ఏముందో చూడ్డానికి అవి ఉపయోగపడతాయి. ప్రొఫెసర్ జయరాం ఎక్స్పెడిషన్ విషయంలో అన్ని రకాలుగా అన్ని కోణాల నుంచి ఆలోచించి కావలసినవన్నీ అరేంజ్ చేస్తాడు.
చంద్రహాస్ అక్కడికొచ్చాడు. అతని చేతిలో ఆటోమేటిక్ పోలరాయిడ్ కెమెరా ఉంది. స్నాప్ తీసిన వెంటనే వెనక నుంచి ఫోటో ప్రింట్ చేతిలో పడుతుంది. మనం ఎప్పుడు బయలుదేరుతున్నాం సార్? అడిగాడు. ఇవాళ సాయంకాలం ఆరు గంటలకు. ఇంకా మనకు కావలసినవేమిటో లిస్టు చేయించు, ప్రొఫెసర్ జయరాం చంద్రహాస్ వంక తిరిగి అన్నాడు. ముఖ్యమైంది దిక్సూచి. మనం ఒక చేత్తో మరో బ్యాచ్ కాంటాక్ట్ చేసి ప్రజెంట్ పొజిషన్ తెలియపరచడానికి ఫిఫ్టీ కిలోమీటర్స్ రేంజ్ గల వైర్లెస్ సెట్లు, కొన్ని మెడిసిన్స్ కిట్ బ్యాగ్స్, ఇంకా మెటల్ డిటెక్టర్. చంద్రహాస్ లాంటి అసిస్టెంట్ ఉండడం నిజంగా మీ అదృష్టం అన్నాడు కపర్ది. ఇంతలో సులోచన అక్కడికొచ్చింది. బాస్, మన ప్రయాణం ఎప్పుడు? సాయంకాలం. ఈలోగా మనిద్దరం అలా సరదాగా ఓ సినిమాకెళ్ళొస్తే ఎలా ఉంటుంది? చాలా అసహ్యంగా అన్నాడు కపర్ది. లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఏమంటారు అంకుల్ అంది ప్రొఫెసర్ జయరాం వంక చూసి. ఏమోయ్ కపర్ది, మీ సెక్రటరీ చెప్పినట్లు హాయిగా ఈరోజు ఇద్దరూ కలిసి సినిమా చూడండి. రేపటి నుంచి మీకు ఆ అవకాశం కూడా ఉండదు కదా. సినిమాలు చూసే వయసు దాటిపోయింది జయరాం గారు. అప్పుడే వృద్ధులైపోయారా? ముసల్తనం కాదు, సినిమాలు చూసేంత చిన్నతనమూ లేదు. ఇంతలో ప్రియంవద అక్కడికొచ్చింది. ప్రయాణానికి ఏర్పాట్లు బాగా జరిగిపోతున్నాయి మేడం. ఇవాళ సాయంకాలమే మన ప్రయాణం. Thank God. ఒకటి రెండు రోజులుండి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇంతలో ఈ ఎక్స్పెడిషనా? నేను సెలవు కూడా పెట్టలేదు అందామె. నేషనల్ మ్యూజియం ఆఫ్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఆమె అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తోంది. మీ డైరెక్టర్ గారికి వెంటనే ఫోన్ చేసి ఓ నెల రోజుల పాటు సిక్ లీవ్ పెట్టండి కపర్దన్నాడు. ఈ మధ్య లీవ్స్ ఎక్కువ పెట్టానని ఆయన మండిపడుతున్నాడు. పర్లేదు, నేను ఫోన్ చేసి చెప్తానమ్మా అని ప్రొఫెసర్ జయరాం అన్నాడు. ప్రొఫెసర్ జయరాంకు గవర్నమెంట్ అఫీషియల్స్లో మంచి పలుకుబడుంది. ఆర్కియాలజీ ప్రొఫెసర్ అయినప్పటికీ మ్యూజియంలో క్యూరేటర్స్ ఆయన సలహా సంప్రదింపులు తీసుకోకుండా ఏ పని చేయరు. ఎన్నో ఎక్స్కవేషన్స్ జరిపి భారతదేశపు మ్యూజియంలలో ఎన్నో విలువైన వస్తువులు సమర్పించిన వ్యక్తి ప్రొఫెసర్ జయరాం. ఆయన చెప్తే కాదనే వ్యక్తులు ఎవరూ లేరు. యశ్వంత్, అక్షత మాట్లాడుకుంటూ వచ్చారు. డాడీ, ఇవాళే బయలుదేరుతున్నామా? అవునమ్మా, ఇవాళ సాయంత్రమే. హారిబుల్ డాడీ, ఆ కొండల్లో అడవుల్లో నేను నడవలేను. నడవడం అలవాటు చేసుకుంటే జీవితంలోని కష్టాల గుండా కూడా సులభంగా నడవగలవు. మీతో వచ్చినా నేను సర్చింగ్కి వెళ్ళను అంది అక్షిత. నీ ఇష్టం, కానీ నువ్వు మాత్రం రావాలి అన్నాడు. ఏం యశ్వంత్, చాలా లేటుగా వచ్చావేం? చూడు, టైం టెన్ ఓ క్లాక్ అయింది. సారీ సార్, ఇవాళ కొంచెం పనుండి బయటకు వెళ్ళొచ్చాను అన్నాడు. Nothing excavations, you must be smart in your work. Okay sir అన్నాడు యశ్వంత్. ఉదయాన్నే యశ్వంత్ ఇంట్లో నుంచి బయటకు ఎందుకు వెళ్ళాడు? ఒక క్షణం ఆలోచించాడు ప్రొఫెసర్ జయరాం. అంత ఉదయాన్నే అతనికి పని ఏమిటి? పైగా యశ్వంత్కు ఈ ఊళ్ళో మిత్రులెవరూ లేరు. ఎక్స్కవేషన్స్కి వచ్చిన దగ్గర నుంచి చంద్రహాస్, యశ్వంత్ తనింట్లోనే ఉంటున్నారు. తన ఇల్లు తప్ప అతనికి మరేం పనుంటుంది? Something fishy is going on అని మనసులో అనుకున్నాడు.